అందరికీ నమస్తే. ఇలా వార్తలు చూద్దాం. ఇక మీ అందరికీ తెలిసిన ముచ్చట గురించే మాట్లాడుకుందాం. మనకు తెలుసు కదా, ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ ఉన్నది. మన పెద్దపల్లి జిల్లా అంటే పాత కరీంనగర్ జిల్లా, మెదక్, నిజామాబాదు, ఇవి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికలకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఉన్నారు, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇవి రెండు జరుగుతున్నాయి. దానికోసం అని చెప్పేసి ఎలక్షన్ కోడ్ కూడా ఉన్నది మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో. ఇక అయితే ఇక్కడ గమ్మత్ ముచ్చట ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి కానీ వీళ్ళు అభ్యర్థులు ఎట్లాంటి సమావేశాలు చేస్తారు అంటే గ్రాడ్యుయేట్లు కానీ టీచర్స్ కానీ లేని, ఎవరైతే గ్రాడ్యుయేట్ ఓటు హక్కు లేని వాళ్ళు, టీచర్స్ ఎమ్మెల్సీ ఓటు హక్కు లేని వాళ్ళతోటి సమావేశాలు చేస్తారు. మరి ఇది వాళ్ళకే తెలియాలి, ఇది గమ్మతైన ముచ్చట. నిజంగానే నేను 2-3 సందర్భాలు చూసిన ప్రముఖ అభ్యర్థులు అని చెప్పారు వాళ్ళు, బాగా ప్రముఖులు, గతంలో నిరుద్యోగుల కోసం బాగా పోరాటం చేసిన వాళ్ళు, మేమే పోరాటం చేసి అని చెప్పుకునేటోళ్ళు, ఇంకా అనేక రకాలుగా మేము తెలంగాణ రాష్ట్రంలో అది చేసినాం ఇది చేసినాం, ఆ రకంగా ఉన్నాం ఈ రకంగా ఉన్నాం అని చెప్తారు. కానీ మరి ఈ చిన్న ముచ్చట ఆలోచిస్తలేరు. నిజంగా మనం సమావేశం చేసినాం, ఆ సమావేశంలో గ్రాడ్యుయేట్లు ఉన్నారా? మరి వాళ్ళకు ఓటు హక్కు ఉన్నదా? ఓటు హక్కు ఉన్నోళ్ళే ఉన్నారా ఇక్కడ? నిజంగా గ్రాడ్యుయేట్లనే కూర్చోబెట్టి మాట్లాడతారా? లేకపోతే ఎవరో అనామకులు, అంటే అనామకులు ఏం కాదు, సామాన్య ప్రజలను తీసుకొచ్చుకొని అప్పటి మనం కూర్చోబెట్టి మీటింగులు చేస్తారా అని ఒక కొంచెమన్నా ఆలోచన చేసిరా? లేదు. ఇక గమ్మత్తు, అధికార పార్టీ ఒక రకంగా చేస్తుంది, ఇక ప్రతిపక్షం బీఆర్ఎస్ అంటే లేదనుకుందాం, సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ పార్టీ వాళ్ళు ఇంకొక రకంగా ప్రచారం చేస్తారు, ఇక ఇండిపెండెంట్లు ఇంకో రకంగా ప్రచారం చేస్తారు, వేరే వేరే పార్టీలలో ఉన్న వాళ్ళు ఇంకో రకంగా పనిచేస్తారు. ఏదేమైనా కూడా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ఎట్లున్నదంటే, ఈ అన్న పట్టుకొచ్చిండు ఊపందుకున్న ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం, ఊపందుకున్న ఎన్నికల ప్రచారం అని అన్న చెప్తాడు. కానీ నాకు తెలిసి ఏదో ఊపందుకోలే ఏ గ్రాడ్యుయేట్లను ఏ అభ్యర్థి కూడా నాకు తెలిసి చాలా తక్కువ సందర్భాలలో గ్రాడ్యుయేట్లతో మాట్లాడిన వాళ్ళే ఉంటారు తప్ప గ్రాడ్యుయేట్ ఓటు హక్కు కలిగిన వాళ్ళ తోటి తక్కువ మందే మాట్లాడుంటారు, చాలా తక్కువ మందితోటి మాట్లాడుంటారు అనే చెప్పుకోవాలి. ఇక మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్ని చేస్తారు, అన్ని చేస్తారు. ఏ అధికార పార్టీ ఎట్లా చెప్తుందంటే 6 గ్యారంటీలను ముంగటేసుకొని చెప్తుంది. అవును, రాష్ట్ర ప్రభుత్వం సామాన్య ప్రజలందరి కోసం ప్రజాపాలన అందించడం కోసం 6 గ్యారంటీలు చేస్తా అని చెప్పింది, చేస్తాంది ఓ దక్కు. దాంట్లో ఎమ్మెల్సీ అభ్యర్థి వచ్చి ఎమ్మెల్సీ అభ్యర్థులు మాట్లాడాల్సిన ముచ్చటేంది? నిరుద్యోగుల కోసం ఏం చేస్తారు, గ్రాడ్యుయేట్ల పట్టభద్రుల కోసం ఏం చేస్తారు, మరి ఎట్లాంటి లైబ్రరీలను తీసుకొస్తారు, లేదంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను ఏ విధంగా కల్పిస్తారు? ఇవి చెప్తలేరు ఎవ్వరు కూడా. ఫేమస్ అభ్యర్థులు, ఫేమస్ అని చెప్పుకునే అభ్యర్థులు ఎవ్వరు కూడా ఇవి చెప్తలేరు. కేవలం అధికార పార్టీలు 6 గ్యారంటీల గురించి చెప్తారు.
అధికార పార్టీ అభ్యర్థి 6 గ్యారంటీల గురించి, 6 గ్యారంటీలు రేవంత్ అన్న మనకు చెప్పిండు. మన నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఉన్నారు, మన జిల్లా మంత్రులు ఉన్నారు, అదే అందరికీ సామాన్యులకు అందుతుంది. ఇప్పుడు ఈ ఉచిత బస్సు పథకం వల్ల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయా, లేకపోతే గ్యాస్ సిలిండర్ ద్వారా, గ్యాసు సబ్సిడీ ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయా, లేకపోతే మహాలక్ష్మి ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయా, లేకపోతే గృహజ్యోతి ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయా? మరి ఈ అవకాశాలు 6 గ్యారంటీలు అన్న చెప్పిండా, అన్న చేస్తున్నాడు. దీంట్లో ఎమ్మెల్సీ అభ్యర్థి ఏం చేస్తాడో చెప్తలేడు, ఎమ్మెల్సీ అభ్యర్థి ఏం చేస్తాడో చెప్తలేడు. ఇక ఇది పక్కన పెడితే, అధికార పార్టీ గురించి పక్కన పెడితే, ఇక నిరుద్యోగులను ఉద్యోగులుగా తయారు చేసిన ఇన్స్టిట్యూట్ల సార్ కూడా ఏం చెప్తున్నాడు? నిజమే, సార్ చెప్పేది అబద్ధం అంటలేము, సార్ కూడా నిజమే చెప్తాడు. కానీ సార్ కూడా నిరుద్యోగుల అంటే పట్టభద్రుల ఎన్నికల్లో ఓటు హక్కు కలిగిన అభ్యర్థులను పక్కన పెట్టి ఎవరితోటి ప్రచారం చేస్తాడు? సామాన్య ప్రజలతోటి ప్రచారం చేస్తారు. సరే, సామాన్య ప్రజలతోటి ప్రచారం చేస్తే తప్పేం లేదు ఈడ. మరి దాంట్లో కూడా మీరు చెప్పాల్సిందేంది? మీకు అవకాశం ఇస్తారు, ఎట్లిస్తారు? మీరు నిరుద్యోగుల కోసం ఎట్లాంటి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు? మరి నిరుద్యోగులకు స్థానికంగా లైబ్రరీలు ఎట్లా ఏర్పాటు చేపిస్తారు? లేకపోతే స్థానిక పరిశ్రమలలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎట్లా కల్పించే ప్రయత్నం చేస్తారో చెప్తలేరు. ఇవి చెప్తలేరు. ఇవి చెప్పకుండా మీరు మీ ముచ్చట మీరు చెప్తారు. ఇక ఇంకో అన్న ఎట్లా చెప్తారంటే, మీరు గతంలో చేసినాం చేసిరు, గతంలో చేసిన వాళ్ళు చేసిరు, చేయలేదని ఎవరు చెప్తలేరు కదా. ఇక్కడ చేయాల్సింది ఏంది? ప్రస్తుతం నిరుద్యోగులకు ఎట్లాంటి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, ప్రభుత్వంతో కొట్లాడి ఎట్లాంటి నోటిఫికేషన్లు వేపిస్తారు, మరి ఏవి నోటిఫికేషన్లు ఏవి, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త ప్రభుత్వం ఎట్లాంటి నిరుద్యోగుల కోసం నోటిఫికేషన్లను తయారు చేసింది, ఎన్ని ఎగ్జామ్స్ పెట్టింది, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, మరి ఎంతమంది ఏంది అనే దానికోసం ఆలోచన చేస్తారా? లేదు. మేము చేసినామని ఒక అన్న చెప్తాడు, మేము మా సర్కారు చేస్తుందని ఇంకో అన్న చెప్తాడు, ఇంకో అన్న అయితే ఇక అన్న చెప్పేది ఇంకో రకంగా ఉంటుంది. ఇక ఇట్లా ఉన్నది ఎమ్మెల్సీ ఎన్నికల జోరు ప్రచారం. ఇది నిజమే, ఇదే జరుగుతుంది. నిజంగా మన ఛానల్ చూసే పట్టభద్రులు ఎవరైనా కూడా, గ్రాడ్యుయేట్లు ఎవరైనా కూడా వాళ్ళకు ఓటు హక్కు ఉంటే నిజంగా మీతోటి ఫోన్ల మెసేజ్లు తప్ప, ఫోన్ మాట్లాడు మెసేజ్లు అలా ఫోను మెసేజ్ పెట్టుడు మాకు ఓటేయ్యరు అని, లేకపోతే ఫోన్ చేసుడు మాకు ఓటేయ్యరు అని, అంతే. ఇవి తప్ప వేరే ఎక్కడన్నా కూర్చోబెట్టుకొని అందరినీ కూర్చోబెట్టి నిరుద్యోగుల కోసం ఈ అవకాశాన్ని కల్పిస్తామని ఏ ఒక్క అభ్యర్థి అన్న చెప్తాడా?
చెప్తలేడు. ఇగో గది కథ. ఇక ఇంట్లో జోరు ఏమనుకున్నదో నాకైతే అర్థం కాలే. కానీ ఓటర్లపై గురిపెట్టిన బీజేపీ కాంగ్రెస్ నియోజకవర్గాల వారీగా సమావేశాలు ఫెయిల్. నియోజకవర్గాలుగా సమావేశాలు అనేది అధికార పార్టీ ఫెయిలే. మిగతా అభ్యర్థులు కూడా నిజంగా ఎమ్మెల్సీ అభ్యర్థులు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరైనా మంచిదే, పోటీ చేసేటోళ్ళు నిజంగా ఫెయిల్ అయ్యారు. ఓటర్లతోటి నియోజకవర్గాల వారిగా ఓటర్లతోటి సమావేశం చేసిర్రు. నిజంగా నిరుద్యోగుల కోసం వాళ్ళు చెప్తున్నారు అనేది చాలా తప్పు ముచ్చట. ఇది అసలు ఫెయిల్ ముచ్చట, సమావేశం అనేదే లేదు. ఉన్న సమావేశంలో వాళ్ళ పార్టీలకు, వాళ్ళ వ్యక్తిత్వ విషయాల కోసము, వాళ్ళ అధికారం కోసం మాట్లాడారు తప్ప నిరుద్యోగుల కోసం ఎవరు ఎక్కడ కూడా మాట్లాడిన సందర్భం లేదు ప్రజలారా. ఇది కూడా నిజంగానే గ్రాడ్యుయేట్లు. నాకు కూడా ఒక ఏది పట్టభద్రుల ఓటు హక్కు కలిగిన వ్యక్తినే నేను కూడా, అందుకనే మాట్లాడుతున్నా ఇట్లా. ఓటర్లను కలిసే బాధ్యతలు నాయకులకు జోరుగా వాయిస్ మెసేజ్లు, ఎస్ఎంఎస్లు. ఇది ఒక్కటి చెప్తారు, వాయిస్ మెసేజ్ పెడుతున్నారు, ఎస్ఎంఎస్లు పెడుతున్నారు. ఇక వేసినంత మాత్రాన వీళ్ళేమో వచ్చి చేస్తారు మాకు అని చెప్పేసి గ్రాడ్యుయేట్లు గతం లెక్క ఏం లేరు, చాలా అప్డేట్లు ఉన్నారు, ఆలోచన చేస్తున్నారు ఎవరికి వేయాలి. విద్యారంగంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు, విద్యారంగం అటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విద్యారంగంలోనే ఉన్నాడు, ఇంకోసారు ఇండిపెండెంట్ గాను ఏదో పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక ఈ సార్ పేరు నరేందర్ రెడ్డి సారు, ఆ సార్ పేరు ప్రసన్న హరికృష్ణ సారు. వీళ్ళు ఇప్పుడు ఫేమస్. మరి ఎమ్మెల్సీ అభ్యర్థులలో ఫేమస్ అభ్యర్థులు ఎవరు? నరేందర్ రెడ్డి సారు, ప్రసన్న హరికృష్ణ సారు, తర్వాత సర్దార్ రవీందర్ సింగ్. వీళ్ళు కొంచెం ఫేమస్. ఆ సార్ రవీందర్ సింగ్ ఏమో కరీంనగర్ మేయర్గా చేసిండు, ప్రసన్న హరికృష్ణ సార్ ఏమో నిరుద్యోగులు అందరికీ తెలుసు. ఎట్లా సార్ పుస్తకాలు, సార్ ఇన్స్టిట్యూట్లు, అవి ఆ ద్వారా సార్ తెలుసు. ఇక ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి సార్ అందరికీ తెలుసు. ఈ రకంగా వీళ్ళు ఫేమస్. ఇక వీళ్ళు చేసిన సమావేశాలు, వీళ్ళు ముగ్గురు చేసిన సమావేశాలే నేను చెప్పిన, వీళ్ళు ముగ్గురు చేసిన సమావేశాల గురించే చెప్పిన. ఒక రామగుండం నియోజకవర్గం గురించి తీసుకుంటే 9,973 మంది ఓటర్లు ఉన్నారు. ఏది గ్రాడ్యుయేట్ ఓటర్లు, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ పట్టభద్రుల ఓటర్లు ఉన్నారు 9,973 మంది. నిజమే ఉన్నారు. ఉంటే ఈ 9,973 మందిలా రామగుండం నియోజకవర్గంలో సమావేశం పెట్టి నరేందర్ రెడ్డి సారు ఎంతమందిని కలిసిండు, ప్రసన్న హరికృష్ణ సార్ ఎంతమందిని కలిసిండు, రవీందర్ సింగ్ ఎంతమందిని కలిసిండు. మరి వీళ్ళ సమావేశంలో ఈ 9,973 మందిని అలా ఎంతమందిని తీసుకొచ్చి సమావేశంలో కూర్చోబెట్టారు? ఇక్కడనేమో 9,973 మంది రామగుండం నియోజకవర్గంలో ఉన్న పట్టభద్రుల ఓట్లు. వీళ్ళు ఆత్మీయ సమ్మేళనము, భారీ సమావేశాలు ఎత్తే 50 నుంచి 60 వేల మంది వచ్చుడు, 30,000 మంది వచ్చుడు. అరే ఉన్నదే 9,000 మంది, 30,000 మంది ఓటర్లు ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రయ్యా?
మీరు కూడా ఆలోచన చేయాలి. 10,000 మంది సుమారుగా 9,973 మంది ఓటర్లు ఉన్నారు రామగుండం నియోజకవర్గంలో. 10,000 మంది, 10,000 మందిలో సరే అన్ని పార్టీలకు 2,500 2,500 చొప్పున వేసుకున్నా కూడా మరి ఒక ఆత్మీయ సమ్మేళనమో లేకపోతే నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలోనో ఎంతమంది పట్టభద్రుల ఓటర్లను కూర్చోబెట్టి మాట్లాడిర్రు, వాళ్ళకి ఏం చెప్పిర్రు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను ఏ విధంగా కల్పిస్తారో నరేందర్ రెడ్డి సార్ చెప్పిండా, ప్రసన్న హరికృష్ణ సార్ చెప్పిండా, మేయర్ రవీందర్ సార్ చెప్పిండా, లేకపోతే బీజేపీ పార్టీ నుంచి అంజిరెడ్డి సార్ చెప్పిండా, ఎవరు చెప్పిర్రు? మరి ఇప్పుడు ప్రచారానికి వస్తున్న నాయకులు మరి ఆ పార్టీలకు సంబంధించిన ఆ వ్యక్తులకు సంబంధించిన ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించిన నాయకులు ఎవరైనా వచ్చి మనకేం చెప్తారు? మాకు ఓటేయిర్రి, మేము గెలిపిస్తాం, మీరు మమ్మల్ని గెలిపిర్రి, మేము ప్రశ్నిస్తాం, మేము మాట్లాడదాం. ప్రశ్నించి మాట్లాడుడు కాదు కదా సమస్య. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను ఏ విధంగా కల్పిస్తారో చెప్పరా? మరి చెప్పాలి కదా, ఆ మ్యాటర్ కూడా, ఆ ముచ్చట కూడా చెప్పాలి కదా. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను ఎట్లా కల్పిస్తారో చెప్పాలి, అది చెప్పరు. ఆ విషయాన్ని పక్కన వారేసి వాళ్ళకి నచ్చిన నిజంగా నరేందర్ రెడ్డి సారు 6 గ్యారంటీల గురించి నరేందర్ రెడ్డి సార్ మనకెందుకు చెప్పుడు? ఆల్రెడీ మనకు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు చెప్పిర్రు, మన జిల్లా మంత్రులు చెప్తున్నారు, అటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎవరు రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్తున్నాడు, 6 గ్యారంటీలను ఈ విధంగా అందిస్తాం, ఈ రకంగా చేస్తాం, ప్రజాపాలన చేస్తామని వాళ్ళు చెప్తున్నారు కదా. నాకు చెప్పాలి, మనకు కావాల్సిన ముచ్చటేంది? ఉచిత బస్సు వల్ల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయా? గృహలక్ష్మి ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయా? గ్యాస్ సబ్సిడీ ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయా? మరి ఆలోచన అది నరేందర్ రెడ్డి సార్ మనకెందుకు చెప్పడు ఆ మ్యాటర్? నరేందర్ రెడ్డి సార్ మీటింగ్లు అవి చెప్పాల్సిన అవసరం లేదు కదా. గ్రాడ్యుయేట్లను కూర్చోబెట్టుకొని గ్రాడ్యుయేట్ల గురించి సంబంధించిన వివరాలను చెప్పాలి. ప్రసన్న హరికృష్ణ సార్ కూడా అంతే చేయాలి, అది కూడా అదే చేయాలి కదా, వాళ్ళు కూడా అదే చేయాలి కదా. రవీందర్ రావు మేయర్, మాజీ మేయరు, కరీంనగర్ మాజీ మేయరు రవీందర్ సింగ్ గతంలో చేసిండు, చేయలేదని అంటలేం కదా. మరి ప్రస్తుతం నిరుద్యోగుల కోసం ఏం చేస్తారో చెప్పమని చెప్తున్నాం కదా. మరి వీళ్ళు ఫేమస్ అంజిరెడ్డి సార్ బీజేపీ తరఫున ప్రశ్నిస్తామంటున్నారు. ప్రశ్నించండి సార్, మీరు ప్రశ్నిస్తారు, మీరు ప్రశ్నించాలనుకుంటారు. మరి ప్రశ్నించాలంటే ఎట్లాంటి విషయాల కోసం ప్రశ్నిస్తారు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పైన మీరు ఎమ్మెల్సీగా గెలిస్తే ఎట్లాంటి అవకాశాలను తీసుకొని నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తారు? మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు, మరి ఇటు ఎన్టీపీసీ ఉన్నది, ఎఫ్సిఐ ఉన్నది, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు ఉన్నాయి. మరి అట్లాంటి వాటిలలో ఎట్లాంటి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు? రాష్ట్రంలో నిరుద్యోగుల కోసం ఎట్లాంటి పోరాటం చేస్తారు? మరి గవి చెప్పుర్రి.
అవి బంద్ చేసి సార్ చేసిండు, చెయ్యలేదని ఎవరు అంటలేరు ఇక్కడ. ఎవరైనా కూడా నరేందర్ రెడ్డి సార్ అయినా, ప్రసన్న హరికృష్ణ సార్ అయినా, అంజిరెడ్డి సార్ అయినా, రవీందర్ సార్ అయినా, ఎవరైనా కూడా ఏ పోటీదారైనా కూడా నిజంగా ఇండిపెండెంట్ల గురించి నేను ఇంకా మాట్లాడతలేను. నిజాయితీగా ఇండిపెండెంట్లు నిజాయితీగా గ్రాడ్యుయేట్లను కలుస్తున్నారు. ఎవరైతే టీచర్లను కలుస్తున్నారు, టీచర్స్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్లు అంటే పోటీ చేసే అభ్యర్థులు, టీచర్స్ ఎమ్మెల్సీగా పోటీ చేసే అభ్యర్థులు టీచర్లను కలుస్తున్నారు. వీళ్ళందరినీ పక్కన పెట్టి ప్రధాన అభ్యర్థులట వీళ్ళు ప్రధాన అభ్యర్థులు పనికిరాని అభ్యర్థులతోటి మీటింగులు. నిజమే, ఇది పనికిరాననే చెప్పాలి. ఎందుకు పనికిరా? 9,973 మంది రామగుండం నియోజకవర్గంలో పట్టభద్రుల ఓట్లుంటే మీరు మీటింగులు, ఆత్మీయ సమ్మేళనాలు, సమావేశాలు చేసి ప్రచారాలు చేసి మీరు ఎంతమంది నిరుద్యోగులను కలిసిరు, ఎంతమంది నిరుద్యోగుల కోసం మీరు పోరాటం, ఎంతమంది నిరుద్యోగులకు చెప్పారు నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తాం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిరుద్యోగులకు ఈ అవకాశాలు కల్పిస్తామని చెప్పిన వాళ్ళు ఒక్కళ్ళన్న చూపెట్టుర్రు నాకు. మీరు వాళ్ళన్న చూసి ఉంటే నాకు కామెంట్ చేయరు ప్రజలారా, ఇది నిజమే, ఇది నిజమే. ఇక పోటా పోటీగా ఎవరెవరు ఉన్నారట అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి సారు, బీజేపీ నుంచి చిన్నమైల్ అంజిరెడ్డి సారు, బిఎస్పీ నుంచి పులి ప్రసన్న హరికృష్ణ సారు, ఏఐఎఫ్బి నుంచి సర్దార్ రవీందర్ సింగ్ సారు, ట్రస్మా మద్దతుతో Yadagiri Shekharrao sir, Mohammed Mushtaq Ali sir, doctor Bandari Raj Kumar sir తదితరులు మొత్తం 56 మంది అభ్యర్థులు పోటీగా ఉన్నారట. జిల్లాల 31,037 ఓట్లు ఉన్నాయి. జిల్లా మొత్తంలో 31,037 ఓట్లు ఉన్నాయి. ఇలా నన్ను ఒక రెండు గ్రూపులలో యాడ్ చేసిర్రు ప్రజలారు, ఇది కూడా తెలుసుకోవాలి. ఏది మంతిని నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్సీ ఎవరు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సంబంధించిన గ్రూపులను నన్ను యాడ్ చేసిర్రు. తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ గ్రూపుల ఎవరికైనా కూడా మిమ్మల్ని ఎమ్మెల్సీ గ్రూపులు యాడ్ చేసిర్రు, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ గ్రూపుల్లో, ఎమ్మెల్సీ టీచర్స్ అభ్యర్థుల గ్రూపుల్లో మిమ్మల్ని మీ నెంబర్ యాడ్ చేస్తే ఏం జరుగుతుందంటే అధికార పార్టీ అయితే ఆరు గ్యారంటీల గురించి చెప్తారు. ఇను చూడురు మీరు, నిజమే ఇది. అధికార పార్టీ అయితే 6 గ్యారంటీల గురించి చెప్తారు. ఇక బీజేపీ పార్టీ వాళ్ళు అయితే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పనుల గురించి చెప్తారు. ఇక ప్రసన్న హరికృష్ణ సార్ అంటే ప్రసన్న హరికృష్ణ సారు, రవీందర్ సారు, ఇంకా వీళ్ళు ఏం చెప్తారంటే వీళ్ళ తప్పుల గురించి చెప్తారు. ఎవరు? అధికార పార్టీలు ఉన్న అటు కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న కేంద్రం గురించి కావచ్చు, ఇటు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గురించి కావచ్చు, వీళ్ళ గురించి వీళ్ళిద్దరు చెప్తారు. అంతే తప్ప నిరుద్యోగుల కోసం ఇగో మేము గీ పని చేస్తాం, ఇగో మేము గీ చేస్తాం, మేము గిట్లా చేస్తాం, మరి నిరుద్యోగులకు గీ అవకాశాన్ని కల్పిస్తాం, గిడ పరిశ్రమ ఏర్పాటు అవుతుంది, ఈ పరిశ్రమలలో ఉన్న దాంట్లలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తాం, ఇక్కడ ఒక సెంట్రల్ లైబ్రరీ ఏర్పాటు చేస్తాం. ఇవి చెప్తలేరు ఎవ్వరు, ఇవి ఎవరు చెప్తలేరు. ఇవన్నీ బంద్ చేసిర్రు. ఇవి బంద్ చేసి ఆ సారేమో 6 గ్యారంటీల గురించి, ఈ సారేమో కేంద్ర ప్రభుత్వం గురించి, ఆ సార్ గతంలో గురించి, ఈ సారేమో ఇలా ముగ్గురు గురించి.
ఇది తప్ప ఎమ్మెల్సీ ఓటు అభ్యర్థులు ప్రచారం అనేదే లేదు. ఇదే జోరు ప్రచారం. జోరు ప్రచారం ఏది? జోరు ప్రచారం ఏడున్నదిగా? జోరు ప్రచారం జరుగుతుంది అని చెప్పేసి చెప్తారు. కానీ నిజంగా ప్రజారా జోరు లేదు, ఏది లేదు. గ్రాడ్యుయేట్ అన్నలు ఎవరైనా మంచిదే, ఎమ్మెల్సీ ఓటు హక్కు కలిగిన గ్రాడ్యుయేట్స్ అన్నలు, టీచర్స్ ఎమ్మెల్సీ ఓటు హక్కు కలిగిన టీచర్లు ఎవరైనా మంచిదే. దయచేసి ఆలోచించాలి, ఖచ్చితంగా ఆలోచించి మనకు నిరుద్యోగుల కోసం పోరాటం చేసేటోళ్ళు, మన సమస్యలను తీర్చేటోళ్ళు, అదేవిధంగా టీచర్స్ సమస్యలను తీర్చేటోళ్ళకి మాత్రమే ఓటేయాలి. ఇంట్లో ఈ రెండు నిజంగా చదువుకున్న వ్యక్తులం చదువుకున్నట్టుగా ఆలోచించి ఒక మంచి వ్యక్తిగా ఆలోచన చేద్దాం. నిజమే, ఇది నేను ఆ సారికి చేయాలి ఈ సారికి చేయాలి అని చెప్తలేను. వీళ్ళ వ్యవస్థ ప్రస్తుతం ఎట్లా ఉందో మనం చెప్తున్నాం. వీళ్ళు కేవలం వాళ్ళ స్వలాభాల కోసమే చెప్తున్నారు. మన సమస్యలను గురించి మాట్లాడే వ్యక్తులు అయితే కనబడతలేరు, ప్రముఖులు అని చెప్పుకునేటోళ్ళ దాంట్లో. మిగతా 56 మందిలా ఇండిపెండెంట్లు ఉన్నారు, మన బాధలు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మనతో పాటుగా పని చేసేటోళ్ళు, లేదంటే మనతో పాటుగా నిరుద్యోగులుగా ఉన్నోళ్ళు కూడా ఆయన పోటీ చేస్తున్నారు. కాబట్టి వాళ్లకు మన సాధక బాధల గురించి తెలిసి ఉంటాయి. నిజమే, నిజమే. ఎందుకు వేల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, ఎందుకు వేల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎవరి కోసం వేల వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు? దేనికోసం వేల వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు? మరి ఎక్కడ మీ మీ పార్టీ మీటింగులు, మీ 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 యొక్క ఉనికిని సాటుకోవడం కోసం మీటింగులు తప్ప నిజంగా గ్రాడ్యుయేట్లకు కానీ టీచర్స్ కానీ వాళ్ళ సమస్యలను తీర్చాలి, వాళ్ళ బాధలను వాళ్ళ కష్టాలను తీర్చాలన్న ఏ ఒక్కరికి కూడా ఈ ఉద్దేశం లేదని అర్థం చేసుకోవాలి. గతంలో రవీందర్ సార్ పోటీ చేసినప్పుడు, అంతకుముందు ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేసి నిజంగానే నిరుద్యోగులకు ఈ బాధ్యతలను తీసుకొస్తామన్నాడు. మరి ఇప్పుడు ఎందుకు ఆ సార్ అట్లా మాట్లాడి, అప్పుడు అట్లా మాట్లాడి, ఇప్పుడు ఏం మాట్లాడకుండా సమస్యలను తెలుసుకోకుండా మరి సారు సైలెంట్ గా ఉంటున్నాడో నాకు అర్థం కాదు. ప్రసన్న హరికృష్ణ సార్ నిజంగా ఒక నిరుద్యోగి సార్ దగ్గర ఉద్యోగం అంటే ఒక నిరుద్యోగి ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగిగా మారాలంటే రాష్ట్రంలో ప్రసన్న హరికృష్ణ పుస్తకాలు చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఆ సార్ ఇన్స్టిట్యూట్ లో చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, ఉద్యోగాలు చేసేటోళ్ళు కూడా ఉన్నారు. మరి సార్కి ఎందుకు ఇట్లాంటి ఆలోచన లేదు? వాళ్ళ బాధలను, వాళ్ళ కష్టాలను, వాళ్ళ ఎట్లాంటి కష్టాలు ఉంటాయి, వాళ్ళ గోసలు ఏంటియో సార్కి అన్నీ తెలుసు. అయినా కూడా సార్ ఈ గోసల గురించి పక్కన పెట్టి గతంలో మోసం జరిగింది, ప్రస్తుతం మోసం జరుగుతుంది, నాకు అవకాశం ఇది కాదు సార్. నిజంగా మీరు మీ ఎజెండాలో ముఖ్యంగా నిరుద్యోగుల కోసం మీరు ఏం చేస్తారో పర్టికులర్గా ఒక పదాన్ని తీసుకొచ్చి పెట్టుర్రు. మీరు సమావేశం చేస్తున్నారు, మరి మీ సమావేశాలలో నిజంగా ఓటు హక్కు కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సరే, ఓటు హక్కు లేని వాళ్ళు పోయినా లేకపోయినా మంచిది, గ్రాడ్యుయేట్లు నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో ఆలోచన చేయరు.
చదువుకున్న పిల్లలు ఎంతమందిని కూర్చోబెట్టుకొని మీరు చెప్తున్నారు? మీరు చెప్తే క్లాస్ వినరా? మీరు చెప్తే, మీరు మాట్లాడితే ఎవరు వినరు? ప్రసన్న హరికృష్ణ సార్ క్లాస్ చెప్తున్నాడు, లేదంటే ప్రసన్న హరికృష్ణ సార్ సమావేశం అంటే రానోళ్ళు ఎవరు ఉంటారు? ఇక నరేందర్ రెడ్డి సార్, నరేందర్ రెడ్డి సార్ కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, మంచిగానే ఉన్నది, సార్ పోటీ చేస్తున్నాడు. మరి సార్ 6 గ్యారంటీల గురించే చెప్తాడు కానీ నిరుద్యోగుల సమస్యల కోసం పోరాడతా అని చెప్తలేడు కదా. మరి సార్ ఏమనుకుంటాడు? సార్ ఇన్స్టిట్యూట్లు కాపాడుకోవడం కోసం మాత్రమే ఎమ్మెల్సీ? మరి ఇది సారే ఆలోచన చేసుకోవాలి. ఇక వాయిస్ రికార్డులు సార్ది చూస్తున్నాము, సార్ది మెసేజ్లు చూస్తున్నాము. ఇక ఇది కథ జరుగుతుంది. ఇక అంజిరెడ్డి సార్, అంజిరెడ్డి సార్ కేంద్ర ప్రభుత్వం ఉన్నది సారు, కేంద్ర ప్రభుత్వం చేస్తాను సారు, మాకు తెలుసు, మాకు ఎట్లాంటి గ్రాడ్యుయేట్లు అందరికీ తెలుసు. అదే విధంగా దాదాపుగా చాలా మందికి తెలుసు బీజేపీ ఎట్లాంటి పరిస్థితులలో ఉన్నది, ప్రస్తుతం ఎట్లా ఉండబోతుంది అనేది కూడా ఫ్యూచర్ ఆలోచన మాకు ఉన్నది. మీరు నిరుద్యోగుల కోసం ఏం చేస్తారో చెప్పుర్రి సార్. ఎక్కడ కూర్చొని అయినా మీటింగ్ పెడితే, నిజంగానే మీరేమైనా మీటింగ్ పెడితే, మీరేమైనా కూర్చొని ఉంటే ఎవరైనా ఈ నలుగురు ఇట్లలో ఎవరైనా మంచిదే, ఈ నలుగురు ఎవరైనా కూడా కూర్చొని నిరుద్యోగుల కోసం ఏం చేస్తారో చెప్పుర్రి. పార్టీ మీటింగులు, వ్యక్తిగత అవసరాలు ఇవి కాదు మీకు కావాల్సినవి. నిరుద్యోగుల సమస్యలను ఏ విధంగా తీరుస్తారో చెప్పాలి. అయ్యో గిది ప్రజలారా, ఊపందుకున్న ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రచారం జోరట.